Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చపాతీ ప్రిపేర్ చేశాను. చపాతీలోకి కాంబినేషన్గా చికెన్ కర్రీ చేశాను. చపాతీలోకి అయితే గ్రేవీ ఎక్కువ కావాలి కదా, నేను గ్రేవీ కోసం ఏం చేశానో ఈ వీడియోలో చూద్దాము. మొదటగా చికెన్ తీసుకొని నీట్గా వాష్ చేసుకొని కొంచెం ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా కూడా వేసి బాగా మిక్స్ చేయండి. అలా మిక్స్ చేసిన దాన్ని కొంచెం సేపు మూత పెట్టి పక్కన పెట్టుకుంటే మనం కలిపినవన్నీ దానికి బాగా పడతాయి. ముక్క కూడా చాలా స్మూత్గా వస్తుంది, ఈజీగా కుక్ అవుతుంది. ఇప్పుడు బౌల్ తీసుకొని ఆయిల్ వేసి కట్ చేసిన పచ్చిమిరపకాయలు వేసి కొంచెం కరివేపాకు కూడా వేసి అది వేగినాక మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసి మూత పెట్టి కొంచెంసేపు ఉడికించుకుంటే చూస్తున్నారు కదా, వాటర్ వచ్చేసింది. మూత పెట్టి మరి కొంచెంసేపు ఉడికించుకుందాం. అది ఉడికేలోపుగా మనం గ్రేవీ కోసం అయితే బాదం పప్పు, ఎండు కొబ్బరి, చెక్క, లవంగాలు, ఒక టమాటో తీసుకొని కొన్ని తెల్ల నువ్వులు కూడా యాడ్ చేసుకొని మిక్సీ చేసుకుందాము. మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. చూస్తున్నారు కదా, చికెన్ అయితే బాగా ఉడికిపోయింది. గ్రేవీ కోసం మనం మిక్సీ వేసుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసి కొంచెం సేపు ఆ పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకుందాము. చూస్తున్నారు కదా, ఇప్పుడు బాగా ఉడుకుతుంది. మనకి ఎంత గ్రేవీ కావాలో దానికోసం ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకొని మరొక 5 మినిట్స్ ఉడికించుకుందాం. చపాతీలోకి అయితే ఎక్కువ గ్రేవీ కావాలి కదండి, ఆ గ్రేవీ కోసం అయితే ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకున్నాము. రైస్లోకి అయితే ఈ వాటర్ యాడ్ చేసుకునే అవసరం ఉండదు. నాకు కొంచెం ఉప్పు తక్కువగా ఉంది, అందుకని నేను కొంచెం ఉప్పు కూడా యాడ్ చేశాను. చూస్తున్నారు కదా, చికెన్ అయితే బాగా ఉడికిపోయింది.
ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే, నేనైతే గ్రేవీ కావాలి అని వాటర్ యాడ్ చేశాను, ఎందుకంటే చపాతీలోకి అయితే ఎక్కువ గ్రేవీ కావాలి కదా. ఫైనల్గా ఇంకా మనం కొత్తిమీర యాడ్ చేసుకుంటే మనకి చపాతీలోకి ఎక్కువ గ్రేవీతో చికెన్ కర్రీ అయితే రెడీ అయింది. మీకు కావాలంటే కొంచెం కొంచెం థిక్గా అయ్యేంత వరకు ఉంచుకోవచ్చు, కానీ గ్రేవీ కావాలి కాబట్టి నేనైతే ఇంకా గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. ఫైనల్గా అయితే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.